Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో అనేక రకాల టాస్కులు ఇస్తూ బిగ్ బాస్ ఆడియన్స్ని అలరిస్తున్నాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కొన్ని ఫిజికల్ టాస్కులు ఇస్తే మరికొన్ని కామెడీ టాస్కులు ఇస్తున్నాడు. ఇక ఇందులో భాగంగా లైవ్లో ఒక టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇక ఈ టాస్క్ ఏంటంటే ఎవరైతే రెండు టీమ్స్గా ఉన్నారో ఆ రెండు టీముల్లో నుంచి ఒకరు వచ్చి యాక్ట్ చేస్తారు, ఇంకొకరు ఆ సినిమా పేరు చెప్పాల్సి ఉంటుంది. ఇది కొంచెం కష్టం అనేది చెప్పాలి. ఎవరు ఎక్కువ ఎన్ని సినిమా పేర్లు అయితే చెప్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారని బిగ్ బాస్ తెలియజేశారు. అలాగే ఈ టాస్క్లో విజేతగా నిలిచిన వారికి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉందని బిగ్ బాస్ చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా నువ్వా నేనా అన్నట్టు చాలా సరదాగా చెప్పడానికి రెడీ అయిపోయారు. ఇక ఇందులో భాగంగా ఫస్ట్ నిఖిల్ అయితే అదర కొట్టేశాడనే చెప్పాలి. ఇక నిఖిల్కి వచ్చిన సినిమా పేరేంటంటే బాలకృష్ణ సినిమా నరసింహ నాయుడు. ఇది నిఖిల్ చాలా చక్కగా యాక్ట్ చేసి వాళ్ళ టీంతో చెప్పించుకున్నాడు. ఇక సీతకొచ్చింది ఇందిరా సినిమా. ఇక తొడగొడుతూ మెగాస్టార్ చిరంజీవి అని చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ కూడా సీత అని చెప్పారు. మొత్తంగా నిఖిల్ వర్సెస్ సీత టీంగా కొనసాగిన చివరికి నిఖిల్ టీమే విజేతగా నిలిచింది ఈ టాస్క్లో. మరి మొత్తంగా బిగ్ బాస్ హౌస్లో ఇలాంటి ఫన్నీ టాస్కులు పెట్టడం మీకు నచ్చిందా లేదా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.